ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కొత్త నాటకం ఆడుదాం ఆంధ్ర తెర వెనక రహస్యం ఏమిటి, దీని వెనక ఏమిటి ఆంతర్యం, ఎవరిని ఏమార్చడానికి ఈ కొత్త ప్రయోగం అని చెప్పి ఈ రోజున ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే నాలుగున్నర సంవత్సరాల కాలం నుంచి ఈ కాలంలో ఎప్పుడైనా సరే క్రీడల గురించి కానీ, క్రీడా ప్రాంగణాల గురించి కానీ, లేకపోతే క్రీడల్ని ప్రోత్సహించే పథకాలు కానీ మీ ప్రభుత్వం తరఫున ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఉచ్చరించడం జరిగిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కనీసం ఉచ్చారణ, కనీస ఉచ్చారణ లేనటువంటి ముఖ్యమంత్రికి అకస్మాత్తుగా ఇంత ప్రేమ ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో ఏమిటండి దీని రహస్యం అని చెప్పి మళ్ళీ అడుగుతా ఉన్నా. పోనీ ఎక్కడైనా సరే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో క్రీడలకు సంబంధించినటువంటి శాప్లో కానీ, శాప్ను అభివృద్ధి చేసే విషయంలో కానీ, శాప్ ద్వారా ఎక్కడైనా సరే క్రీడల్ని ప్రోత్సహించే ప్రయోగాలు కానీ, శిక్షణా కేంద్రాలు కానీ, గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ ఎక్కడైనా ఎప్పుడైనా జరిగినాయా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎక్కడైనా సరే ఏమైనా సరే క్రీడల్ని ఈ రాష్ట్రంలో ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ప్రోత్సహించారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏమీ చేయకపోగా ఆడుదాం ఆంధ్ర ఆడారు ఇప్పుడు వరకు. రకరకాలైన ఆటలు ప్రజలతో ఆడారు మీరు, అన్ని వర్గాలతో ఆడారు ఆటలు, అన్ని వర్గాల ప్రజల యొక్క ప్రజల యొక్క పొట్టని అడ్డం పెట్టుకొని అవినీతిమయం చేశారు. అవినీతి ఆట ఆడారు, పేకాటలు ఆడారు, క్యాసినో క్లబ్లు ఆడారు, రకరకాల ఆటలు మీరు ఆడి ఇవాళ నిజమైన శారీరక సంబంధించినటువంటి క్రీడల్ని ప్రోత్సహించడానికి ఇవాళ ఆఖరి సమయంలో మీకు సమయం దొరికింది అంటే ఈ రోజున మాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఇవాళ మీరు ఏం చెప్పారు? సచివాలయాల ప్రాంతాల్లో క్రీడా మైదానాలను ఏర్పాటు చేయబోతున్నా అని చెప్పి ఒకటి చెప్పారు.
అంతేకాకుండా నేను ప్రతి చోట కూడా క్లబ్బుల్ని ప్రోత్సహిస్తానని చెప్పారు. యువకి యువతుల్ని అలాగే బాల బాలికల్ని వాళ్ళందరినీ కూడా మానసికంగా పెంపొందించాలంటే రకరకాల మాటలు చెప్పి క్లబ్బులను ప్రోత్సహిస్తానని చెప్పారు. మీ పేరు పెట్టుకున్నారు. స్పోర్ట్స్ క్లబ్స్ అన్నిటికీ కూడా జగన్ క్లబ్లని పెట్టారు. ఆ క్లబ్బులు ఎందుకు పెట్టారో, దేనికి పెట్టారో, దానివల్ల ఎవరు లబ్ధి పొందారో నాకైతే తెలియదు. కానీ రిజిస్ట్రేషన్స్ వరకు వచ్చేటప్పటికే రిజిస్ట్రేషన్కి డబ్బులు లేవని చెప్పి వాటిని ఆపేసినటువంటి పరిస్థితి. కనీసం ఒక సొసైటీని రిజిస్ట్రేషన్ చేయడానికి రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి నిధులు లేక ఆగిపోయినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంటే, ఒక పక్కన అప్పులు భారం, అప్పులు చేయటం, అప్పులను తినేయటం, అవినీతిమయం అయిపోయిన ఆటని ఆపేసి ఈ రోజున అన్ని వర్గాలతో ఆడేశారు. ఇవాళ బాల బాలికలతో, విద్యార్థి విద్యార్థులతో ఒక ఆట ఆడటానికి ప్రయత్నిస్తా ఉన్నావు, ఇది మంచిది కాదు అని చెప్పి చెప్పడానికి నా ప్రయత్నం. ఎందుకంటే ఇంతవరకు మీరు ఎక్కడైనా సరే, ఏ ప్రాంతంలో అయినా సరే, ఏ జిల్లాలో అయినా సరే, ప్రాంతాల వారీ కానీ, జిల్లాల వారీగా కానీ, మండలాల వారీగా కానీ మీరు బాలబాలికలకు సంబంధించి, లేకపోతే విద్యార్థి విద్యార్థులకు సంబంధించి, లేకపోతే ఏ స్కూల్ మైదానాలైనా మీరు బాగు చేశారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వారి యొక్క శిక్షణ కోసం ఉన్న మైదానాలని, స్కూల్ మైదానాలని, ఏ అయితే ఆటలకు ఉపయోగపడే మైదానాలు ఉన్నాయో ఆ మైదానాల్లో కనీసం గడ్డి బీగటానికి కూడా మెయింటెనెన్స్కి ఇవ్వలేనటువంటి ప్రభుత్వం ఇవాళ ఆడుదాం ఆంధ్ర అంటే ఏంటండి? ఏం ఆడతారండి? ఏమన్నా నువ్వు శిక్షణ ఇచ్చిన శిక్షకులు ద్వారా శిక్షణ పొందిన క్రీడాకారులు ఎక్కడైనా ఉన్నారా? శాప్లో చూసుకున్నా కూడా ఆ శాప్ మీద రకరకాలైన ఎలిగేషన్స్, క్రీడా స్ఫూర్తితో నడవలసినటువంటి ఆ శాపు రాజకీయ లబ్ధి పొందడానికి, రాజకీయాలకి నిలయం అయిపోయినటువంటి శాపు. అంతేకాకుండా cricket, Andhra cricket association board పూర్తిగా కైవసం చేసుకున్నారు. ఎవరైతే ఎవరైతే అవినీతిలో మునిగిపోయి ఉన్నారో, ఎవరైతే అవినీతి పేరుతో కేసులు, మద్యం కేసులో నిందితుడిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారి అల్లుడు, ఆయన దానికి చైర్మన్. ఇంకో పక్కన ఒలింపిక్ అసోసియేషన్ కూడా కైవసం చేసుకోవడానికి ప్రయత్నం. అంటే మీ యొక్క ఆలోచన రాజకీయం కోసమే తప్పితే ఆ క్రీడా స్ఫూర్తి, ఏ క్రీడా స్ఫూర్తి అయితే క్రీడలు ఎవరి కోసమైతే ఆ స్ఫూర్తి, క్రీడా స్ఫూర్తిని, ఆ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ని చంపేయడానికి ప్రయత్నిస్తూ ఇవాళ మీరు ఆడుదాం ఆంధ్ర అంటే ప్రజలు భయపడతా ఉన్నారండి. ఇంకో పక్కన అంగన్వాడీ కేంద్రాలు మూసేసి పసికూనల యొక్క విద్య వికాసం చెందేలాగా, వాళ్ళకి పోషక ఆహారాన్ని ఇచ్చేలాగా వాళ్ళను పెంపొందించే అంగన్వాడీ కేంద్రాలు ఇవాళ మూసుకుపోయినటువంటి పరిస్థితి. ఇవాళ మీరు ఏ బాలబాలికలకైతే మైదానాలు ఏర్పరచకుండా స్కూల్స్ మూసేయటం వల్ల దాదాపు ఇవాళ నాలుగు వేల ఏడు వందల యాభై ఏడు స్కూల్స్ మూసివేసే పరిస్థితులు. మూడు నాలుగు ఐదు మీ విద్యా విధానం వల్ల. ఏ విద్యా విధానం అది అర్థం కాదు. సిబిఎస్ సిలబస్ అంటూ తీసుకొచ్చారు, ఎన్సీఈఆర్టీని వదిలిపెట్టారు, స్టేట్ సిలబస్ కాన్సెప్ట్ని వదిలిపెట్టారు, సిబిఎస్ అని చెప్పి ఎందుకు తీసుకొచ్చారో నిన్నగాక మొన్న ఈ వారం క్రితం అనుకుంటా మీరు మీ పుట్టినరోజు జరుపుకున్నారు ముఖ్యమంత్రి గారు. ఆ రోజు కూడా పిల్లల్ని మోసం చేయడానికి మీరు చింతపల్లి అడవుల్లోకి వెళ్ళారు. ఎందుకు మీరు అక్కడ పుట్టినరోజు జరుపుకున్న సందర్భంలో మీరు పిల్లల్ని అడ్డం పెట్టుకొని, పిల్లల యొక్క ఏంటి సెంటిమెంట్స్ని అడ్డం పెట్టుకొని పిల్లల ద్వారా ఏదో లబ్ధి పొందామని చెప్పి ప్రయత్నించే కార్యక్రమం ఈనాడు మీరు చేయాలనే ఉద్దేశం నాకైతే కనపడతా ఉంది.